సినిమా ఇండస్ట్రీ అనేది రంగుల ప్రపంచం. ఇక్కడ ఎవరి జాతకం ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పడం కష్టం. ఒక శుక్రవారం ఒకరిది అయితే మరొక శుక్రవారం ఇంకొకరిది. కేవలం ఒకే వారంలో ఇక్కడ జీవితాలు తలకిందులవుతాయి. తాజాగా ఒక హీరో పరిస్థితి కూడా అలాగే ఉంది ఇప్పుడు. ఒకప్పుడు హీరోగా మంచి మంచి సినిమాలు చేసిన ఆయన ఇప్పుడు సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. దీన స్థితిలో ఉన్నాడు. అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. ఆయనను చూసి ఒకప్పుడు తాము చూసిన హీరో ఇతనేనా అని ప్రేక్షకులు కూడా షాక్ అవుతున్నారు. పైగా ఆయన ఆరోగ్యం కూడా క్షమించడంతో మరొక ఏడాదిన్నర కంటే ఎక్కువ బతకడు అని వైద్యులు కూడా చెప్పేశారు. ఇవన్నీ తెలిసిన తర్వాత అతన్ని అభిమానించే వాళ్ళు అయ్యో పాపం అనుకుంటూ కన్నీరు కారుస్తున్నారు. ఇంత దీనస్థితిలో ఉన్న హీరో ఎవరో కాదు, మలయాళ నటుడు abinay కింగర్. ఈయన గురించి తెలుగు ఆడియన్స్కు పెద్దగా తెలియదు, కానీ మలయాళ ప్రేక్షకులకు మాత్రం బాగానే పరిచయం ఉంది. ప్రముఖ మలయాళ నటి టిపి రాధామణి కుమారుడే abinay. thullavadhoilamai సినిమాతో నటుడిగా పరిచయమైన abinay తర్వాత కొన్ని సినిమాలు చేశాడు. చాలా అందంగా ఉండే abinayకి అమ్మాయిల ఫాలోయింగ్ కూడా బాగానే ఉండేది. కేవలం మలయాళం మాత్రమే కాదు, తమిళంలో కూడా ఈయన కొన్ని సినిమాలు చేశాడు. జంక్షన్ అనే తమిళ మూవీలో హీరోగా నటించాడు. సక్సెస్, దాస్, పొన్మేఘలై, సొల్లా సొల్లా ఇనిక్కుం, ఆరువగం, ఆరోహణం లాంటి తమిళ చిత్రాల్లో కీలక పాత్రలో నటించాడు. చివరిగా 2014లో వచ్చిన వళ్ళవనుకు పుళ్ళుం ఆయుధం సినిమా చేశాడు. 11 ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్నాడు abinay. దానికి కారణం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడమే. చిన్న వయసులోనే కాలేయ సంబంధిత వ్యాధి బారిన పడిన పూర్తిగా బక్కచిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు abinay. ప్రస్తుతం ఆయనను చూసిన వాళ్ళు ఎవరు కూడా ఒకప్పటి హీరో అని అనుకోవట్లేదు. అంతా దారుణమైన స్థితిలో మారిపోయాడు ఈయన. పైగా వైద్యులు కూడా ఈయన ఆరోగ్య పరిస్థితి మీద ఎలాంటి గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు. ఏడాదిన్నర కంటే ఎక్కువగా బతకలేడు అని డాక్టర్లు కూడా చెప్పడంతో ఆయన చాలా భారంగా తన బతుకు వెళ్లదీసుకున్నాడు. abinay గురించి తెలిసిన వాళ్ళు ఇంటికి వచ్చి అతడికి ధైర్యం చెప్పి వెళ్తున్నారు. మలయాళంలో విద్యుత్ జమాల్, మలింద సోమన్, బాబు ఆంటోనీ లాంటి నటులకు డబ్బింగ్ చెప్పాడు ఈ హీరో. సినిమాలు మాత్రమే కాదు, కమర్షియల్ యాడ్స్లో కూడా నటించాడు. abinay ప్రస్తుతం తినడానికి కూడా సరిగ్గా తిండి లేక ఆర్థిక ఇబ్బందుల్లో ప్రభుత్వం నడిపే క్యాంటీన్లో తింటూ బతుకు నెట్టుకొస్తున్నాడు. abinay పరిస్థితి తెలుసుకొని తమిళ కమీడియన్ kpybala 1,00,000 ఆర్థిక సాయం చేశాడు. ఏదేమైనా ఒకప్పుడు మంచి నటుడుగా ఇండస్ట్రీలో ఉన్న abinay ఇప్పుడు బతకడానికి కూడా ఇబ్బంది పడుతుండడం చూసి బాధపడుతున్నారు అభిమానులు.